ప్రస్తుతము గ్రామ పంచాయతీ ఆఫీసు సిరిసనగుండ్లో ఉన్నాం. మండలం చారకొండ, జిల్లా నాగర్ కర్నూలు. ఇక్కడ సీతారామ దేవస్థానం, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవం రెండు రెండు వేల పదహారు పదిహేడులో అంచనా విలువ పదహారు లక్షలు. దీన్ని జూపల్లి కృష్ణారావు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, శ్రీమతి యాతం శారదా శ్రీనివాస్ గారు సర్పంచ్, వీళ్ళందరూ కూడా ఇది ఓపెన్ చేశారు. ఇది బిల్డింగు. ఈ బిల్డింగ్ను మేము ఒక పని మీద వచ్చి అధ్యయనం చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఒక రిక్షా ఉంది, పాత ఓల్డ్ కాలంలో. అయితే పిల్లల, వృద్ధులు, యువకులు అందరూ మరుగుదొడ్డిని ఉపయోగించండి అంటూ రాశారు. అదేవిధంగా మనం చూస్తున్నాం స్వచ్ఛ భారత్ స్వచ్ఛ గురించి.
రండి సార్, హలో రండి.
దొరికిందా నెంబరు? దొరికిందా నెంబర్? దొరికిందా అంట
ఇప్పుడు ఏడ రాసి పెడతారా? ఖరాబ్ అని అడుగుతా.
రాసి పెడతారు ఇక్కడ. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అదేవిధంగా
ఇంకా జరిగిపోయిన పనుల గురించి మనకి ఎందుకు, రండి.
ఏదో యానం రాసినడమని చూస్తున్నా.
రాయలేదు, రాస్తావా?
స్వచ్ఛ సర్వేక్షణ రెండు వేల ఇరవై మూడు. స్వచ్ఛ సర్వేక్షణ అంటే గ్రామాల్లో పారిశుద్ధ్య ప్రగతి పరిశీలించే కార్యక్రమం. మనం కూడా ఖచ్చితంగా స్వచ్ఛ సర్వేక్షణలో పాల్గొని మన గ్రామ పంచాయతీకి అవార్డు సాధిద్దాం. గ్రామంలో ఏమేమి పరిశీలిస్తారు? తడి పొడి చెత్త నిర్వహణ, మురికి నీటి నిర్వహణ, మానవ మలము నిర్వహణ, అవగాహన ప్రచారం అండ్ శిక్షణ. సంపూర్ణ స్వచ్ఛతా కార్యక్రమం పాల్గొని మన గ్రామాన్ని ఆదర్శవంతంగా ఓడిఎఫ్ పల్స్ గ్రామంగా మార్చుకుందాం. జిల్లా నాగర్ కర్నూలు, మండలం చారకొండ, గ్రామం సిరసనగండ్ల. ఇది మన పంచాయతీ ఆఫీసు. రైట్.